ఆగండి సార్, టైం లేదు.
Peddi Madhu గారు BCom computer science, Rodda Vijayender గారు M S C B Ed, Vidyadhari high school Illandakunta.
Eight nine five six double four eight.
దయచేసి కొంచెం వరుస క్రమంలో ముందుకెళ్దామమ్మా. This program from the concerned authority. I request you please collect the mementos after completion of this program from the Choppadandi. Shri Krishnaveni talent school Ramnagar Karimnagar సంబంధించిన వెంకటరమణారెడ్డి గారు, ప్రవళిక గారు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ సమత గారు డిఎడ్ వచ్చారా అండి? సమత గారు ఉన్నారా? Yeah please. Vedam high school Karimnagar Sharada గారు. వి నీరజ గారు, వి రజిత గారు సెయింట్ మదర్ తెరిసా స్కూల్ చొప్పదండి. షేర్ భాను గారు S S high school Karimnagar. P Latha గారు బిఎస్సి బిఎడ్ ఎంఏ. ఏ యాదయ్య గారు తెలుగు పండితులు ఎంఏ స్కూల్స్ చొప్పదండి. మీ అందరికీ సత్కారం అయిన తర్వాత ఏర్పాటు చేశారు కాబట్టి భోజనాన్ని కూడా స్వీకరించి వెళ్లాల్సిందిగా. Please take the lunch, then go to your respective villages or college schools. Sir అన్నీ ఉంటాయి సార్, నేను మళ్ళీ లేకపోతే మీరు మళ్ళీ అడగండి.
Karimnagar. Suvija high school Karimnagar, M Srujana garu, Rani M S C B Ed, Suvija high school Karimnagar. I request them to be online. కార్యక్రమంలో గౌరవ ఆ, మండల విద్యాధికారి శ్రీ కృష్ణగోపాల్ గారి చే- గౌరవ రాష్ట్ర హానరరీ ప్రెసిడెంట్ శ్రీ యాదగిరి శేఖరరావు గారు, అలాగే జిల్లా అధ్యక్షులు జిల్లా సమత గారు బిఎడ్, నిహు ఎన్ ఠాకూర్ గారు బిఏ బిఎడ్.
రాధాకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకొని దీనికి దాదాపు ట్రస్మా జిల్లా ఆధ్వర్యంలో మూడు వందల ఇరవై మంది టీచర్లకు సన్మానం చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రమీల సత్పతి గారికి, అలాగే విద్యాశాఖ అధికారి గారికి, అలాగే ఎంఈఓ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ట్రస్మా మిత్రులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి జిల్లాల నలుమూలల నుండి, అన్ని మండలాల నుండి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ అంటే గురువులను పూజించడం అనేది చాలా విశేషం. వారు ప్రైవేట్ పాఠశాలలో దాదాపు గణనీయంగా ప్రభుత్వ పాఠశాలలు మిన్నగా ఈరోజు లక్షా పదివేల మంది విద్యార్థులు కరీంనగర్ జిల్లాలో చదువుతా ఉన్నారు. మరి వీరందరికీ కూడా సన్మానం చేయాలి అంటే ప్రభుత్వం కొద్ది మందికి మాత్రమే చేసింది, కొన్ని పాఠశాలలకే. అందుకే ట్రస్మా జిల్లా సంఘం ఏదైతే ఉందో, రాష్ట్ర బాధ్యులు, జిల్లా బాధ్యులు అందరూ కూడా, మండల బాధ్యులు అందరూ కూడా ప్రతి పాఠశాల నుంచి ప్రైమరీకి, హై స్కూల్ ఇద్దరిద్దరు టీచర్లను సన్మానం చేస్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా ప్రైవేట్ పాఠశాలలు ఈరోజు అన్ని రంగాలలో కూడా, అంటే ఒక ఐఐటి జేఈ విషయంలో కాదు, ఫౌండేషన్ విషయంలో ముఖ్యంగా పిల్లలు అంటే ప్రపంచానికి ఒక నూతన ఉత్తేజాన్ని ప్రపంచం పరిచయం చేయడం కోసం మా టీచర్లంతా కూడా చాలా చక్కగా బోధిస్తున్నందుకే ఈరోజు అరవై శాతం మంది విద్యార్థులు మా దగ్గర చదువుతా ఉన్నారు. అందుకే ఎంతో కొంత టీచర్లను కొంత సత్కారం చేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా రాబో రోజుల్లో మనం ప్రభుత్వానికి మిన్నగా ఇంకా మంచి చదువులు క్రమశిక్షణతోని, ముఖ్యంగా గంజాయి కావచ్చు, ముఖ్యంగా గుడుంబ కానీ, ఆల్కహాల్ కానీ, అలాంటి అలవాట్లకు, అలాంటి వ్యసనాలకు అలవాటు పడకుండా మన విద్యార్థులందరినీ కూడా మనం కార్యోన్ముఖులుగా చేసి మన కరీంనగర్ జిల్లాలో ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా క్రమశిక్షణతోని విలువలతో కూడినటువంటి విద్యను అందించడం కోసమే ఈ దీన్ని ముఖ్య ఉద్దేశం. మరి రాబో రోజుల్లో ప్రతి టీచర్ కూడా ట్రైనింగ్ ఇస్తానని కూడా కలెక్టర్ గారు ప్రభుత్వం తరఫున ఒప్పుకోవడం కూడా జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా సిటీ కేబుల్ ద్వారా, ఈ యొక్క శ్వేత కేబుల్, ప్రతి కేబుల్ ద్వారా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.